ఏం పేరు పేరు ఎన్ని సెల్ లో మూవీ చూస్తూ డ్రైవింగ్ చేస్తున్నావు తమ చేస్తున్నావు హైవేలో సీట్ బెల్ట్ పెట్టుకోలేదు ఏం పెట్టుకోవాలి లైసెన్స్ ఉందా నీకు కనీసం లైసెన్స్ లేదు సీట్ బెల్ట్ పెట్టుకోలేదు సెల్ ఫోన్ చూస్తా సినిమా చూస్తా డ్రైవింగ్ చేస్తున్నావా నీ వల్ల నీతో పాటు ఇంకొకరికి కూడా యాక్సిడెంట్ అయితే నువ్వు చేస్తే తప్పుకు మిగతా వాళ్ళు వేరే వాళ్ళు ప్రాణాలు అయిపోతాయి కనీసం బాధ్యత లేకుండా నువ్వు ఎవరు మీది లైసెన్స్ ఉందా నీకు నువ్వు సైడ్ ఫస్ట్ నువ్వు సైడ్ పెట్టు నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు అసలు కొంచెం కూడా బాధ్యత లేకుండా నువ్వు సైడ్ నువ్వు బయటికి రా లైసెన్స్ దా నీకు లైసెన్స్ ఏ ఊరు మీది ఎక్కడి నుంచి వస్తున్నావు నన్ను పంచాయతీ ఆఫీస్లో చేస్తున్నావా మరి బాధ్యత లేదా సెల్ ఫోన్ చూస్తే హైవేలో సీట్ బెల్ట్ పెట్టుకోకుండా కనీసం డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా నడుపుతున్నాం అంటే అసలు ఏంటి అనుకోవాలి మేము మీ వెహికల్ మీ వెహికల్ మీద చట్ట ప్రకారం యాక్ట్ చేసుకుంటాము సైడ్ పెట్టేసి పోలీస్ స్టేషన్లో పెట్టేసి దాన్ని రాస్తున్నాము నీ వల్ల నీ నీతో నువ్వు చేసిన పనులకు ఇతరుల ప్రాణాలు గాలిలో కలిపేస్తావు నువ్వు వాళ్ళ కుటుంబాలతో వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నావు నువ్వు నేను ఇట్లే వదిలేస్తే చాలా పెద్ద తప్పు అవుతుంది అది కానిస్టేబుల్ ఆపుతున్నాడు ఆపుతున్నాడు పట్టించుకొని సెల్ఫోన్ టీవీ చూస్తూ వస్తున్నాడు సార్ కనీసం కూడా గమనించాలి కదా ఏ హైవేలో ఉంటే నువ్వు చేసిన మిస్టేక్ మాట్లాడేది ఎవరు హలో ఎవరబ్బా మాట్లాడి నేను ట్రాఫిక్ ఎస్ఐ తిరుపతి మాట్లాడతానా పురుషోత్తం రెడ్డి ఏమైనా ఏనా మీ అన్న వచ్చేసి కార్ డ్రైవింగ్ చేస్తే ఫోన్లో మీవి మూవీ సినిమా చూస్తున్నాడు సెల్ ఫోన్లో ఎంతమందికి సమాజానికి ఇబ్బంది అవుతా చూడు చూడడం కాదు ఖచ్చితంగా వెహికల్ సీట్ చేస్తున్నాం చట్ట ప్రకారం యాక్ట్ చేస్తుంది దీనిపై చర్య తీసుకుంటున్నాం మేము బీగల తాళాలు ఇచ్చేసి మేము బా స్టేజ్ కాడి